కార్యకర్తలకు అలాగే ప్రజలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన పెద్దలు, తండ్రి సమానులు సుగవాసి పాలకొండరెడ్డి గారికి, అలాగే మాజీ ఎమ్మెల్యే సోదరులు ద్వారకనాథ్ రెడ్డి గారికి, రవీంద్రబాబు గారికి, అలాగే వేదిక పైన ఉన్న పెద్దలకు, ఇక్కడికి విచ్చేసిన మాజీ ఎంపీటీసీలకు, సర్పంచులకు, ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నా. సోదరులారా, మీరందరూ చూశారు ఎంత ఘనంగా స్వాగతం పలికారంటే మీ కడుపులో గుండెల్లో ఉన్న అభిమానాన్ని చూసి మాకే కంట్లో నీళ్లు వస్తున్నాయి. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా ఈ దుర్మార్గమైన పరిపాలనలో ఎన్నో కేసులు పెట్టించుకొని కష్టానికి నష్టానికి ఓర్చి తెలుగుదేశం పార్టీ జెండా మోసిన మీ అందరికీ రుణము తీర్చుకునే రోజు దగ్గరలో ఉందని నేను తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే మీ దృష్టికి నేను తీసుకొని వస్తా, ఎక్కడైతే అన్యాయం ఉంటుందో అక్కడే అన్యాయాన్ని అణిచేయడానికి ధర్మంగా ఒక రోజు వస్తుంది, అది దగ్గరలోనే మన ముందుందని మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రంలోనైతేనేమి ఈ నియోజకవర్గంలోనైతే కంటి మీద నిద్ర లేకుండా చేసిన ఈ దుర్మార్గమైన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని అంతమొందించేదానికి మీ అందరూ నడుం బిగించారా లేదా నేను తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే గత అరవై ఐదు రోజులుగా ప్రతి ఒక్క కార్యకర్త ఒక సైనికులాగా పరిగెత్తుతున్నారు. ఈ రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో లేని విధంగా మన నియోజకవర్గంలో ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ వార్డుకు వెళ్ళినా, ఎక్కడ చూసినా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారంటే దీనికి నిదర్శనం అంతా మీ కృషేనని మీ అందరి ముందర సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఐదు సంవత్సరాల నుంచి రూపాయి ఆదాయం లేకుండా సంక్షేమ పథకాలు మీ కుటుంబానికి అందకుండా ఉన్నా, మీ మీద దొంగ కేసులు బనాయించిన, మీ భూములు దొంగలించినా కూడా అదరకుండా బెదరకుండా ఈ రోజు కూడా తెలుగుదేశం పార్టీ వెన్నంటి నడుస్తున్న మీ అందరికీ మరొకసారి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నా. సోదరులారా, దగ్గరలో మనకు మంచి కాలం ఉంది. తప్పకుండా తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వస్తుంది. రాయచోట్ల మనం అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నాం. దీనికి మేము కాదు కారణం, మేము చెప్తున్నా. ఎందుకంటే నాయకుడిని మోసేవాడు కేవలం కార్యకర్త అని మీ అందరి ముందు చెప్తున్నా. మేము గొప్ప వాళ్ళం కాదు. ఈ రోజు ఏ ఓటు లేకపోయినా, ఏ గ్రామం లేకపోయినా తిరిగి వచ్చేదానికి అడ్రస్ కూడా మాకు తెలియదు. మాకు దిక్చూచి టార్చ్ లైట్ ఎవరన్నంటే మీరే అని తెలియజేసుకుంటున్నా. అందుకు నేను చెప్తున్నా, ఏ కార్యకర్త అయితే ఈ రోజు మా పార్టీ వెంట నడిచాడో, ఎవరైతే ఈ